నమస్తే. అమెరికా గడ్డపై నుంచి పాకిస్తాన్కి మరోసారి భారత విదేశాంగ మంత్రి జైశంకర్ హెచ్చరిక జారీ చేశారు. ఉగ్రవాదం విషయంలో మేము సహించేది లేదు. రీసెంట్గా చూసింది ప్రపంచం అంతా కూడా ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎలాంటి జవాబు చెప్పామో ఇక ముందు కూడా ఉగ్రవాదంపై మా వైఖరి ఇలాగే ఉంటుంది. దీన్ని మిగిలిన క్వాడ్ సభ్య దేశాలు కూడా గమనించాలి అని వాషింగ్టన్ డీసీలో తాజాగా క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశం జరిగింది. ఈ వేదికగా అమెరికా గడ్డపై నుంచి పాకిస్తాన్కి మరొకసారి గట్టి కౌంటర్ ఇచ్చారు, గట్టి హెచ్చరిక జారీ చేశారు జైశంకర్. అంతర్జాతీయ వేదికల్లో సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా జైశంకర్ ఈ మాట మాట్లాడుతూ ఉంటారు, చెబుతూ ఉంటారు. అయితే రీసెంట్గానే మనం గమనిస్తే army chief, Pakistan army chief field marshal Asim Munir ఉగ్రవాదానికి కొత్త నిర్వచనం ఇచ్చినట్టుగా మాట్లాడాడు. టెర్రరిజం అనేది ఒక లెజిటిమేట్ వార్, జమ్మూ కాశ్మీర్లో ఒక చట్టబద్ధమైనటువంటి పోరాటం లేదా యుద్ధం అని ఈ ప్రపంచంలో బహుశా ఎవరూ కూడా ఉగ్రవాదానికి ఎలాంటి నిర్వచనం ఇచ్చి ఉండరు, ఇచ్చి ఇవ్వలేదు డెఫినెట్గా. సో బహుశా asim munir తాజాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి ఒక కౌంటర్గా కూడా మనం చూడొచ్చు. కానీ పాకిస్తాన్ ఈ స్టేట్మెంట్ ఇదంతా చూస్తూ ఉంటే, asim munir స్టేట్మెంట్ ఇదంతా చూస్తుంటే మరొక పహల్గామ్ తరహా దాడులు చేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తుందా అనేటువంటి సందేహాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ఎన్ని దెబ్బలు తగిలినా కూడా పాకిస్తాన్కి బహిర్గతంగా కొంత సహాయం అందుతూనే ఉంది, ఇవ్వడానికి కొన్ని దేశాలు సిద్ధంగా కూడా ఉన్నాయి. సో క్వాడ్ మీటింగ్లో ఏం జరిగింది, జైశంకర్ గారి హెచ్చరిక ఏ మేరకు పాకిస్తాన్కి చేరింది, అమెరికా ఎలా చూస్తోంది, ఈ అంశాలన్నింటినీ పైన కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో విశ్లేషకులు ప్రసాద్ గారు, పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజు గారు నమస్కారం అండి.
ఈ క్వాడ్ ఈ ఫారెన్ మినిస్టర్స్ మీటింగ్లో ప్రసాద్ గారు పహల్గామ్ అటాక్ని ఖండించారు. ఈ దాడిని ఖండిస్తున్నాం, దీని మీద న్యాయం జరగాల్సిందే, ఇవన్నీ ఇదంతా ఓకే. కానీ పాకిస్తాన్ పేరు మాత్రం మెన్షన్ చేయలేదు జాయింట్ స్టేట్మెంట్లో. మీరు గమనిస్తే అది చూడండి, అంటే ఖండించడం అనేది చాలా సులభమే, కానీ దాని కారకులు ఎవరు అది మాత్రం మెన్షన్ చేయలేదు. ఇది డ్యూయల్ స్టాండర్డ్స్, ద్వంద్వ వైఖరి అనాలా, పా అమెరికా ద్వంద్వ వైఖరి అనాలా, లేకపోతే మిగిలిన సభ్య దేశాల ద్వంద్వ వైఖరి అనాలా, ఎలా చూస్తారు మీరు?
అంటే మనం మెయిన్ ఇక్కడ చూడాల్సింది యుఎస్ లో జరిగింది ఇది. సో దాంట్లో కూడా వాళ్ళ అంటే క్వాడ్ దేశాల ఫారిన్ మినిస్టర్లు వాషింగ్టన్ లో కలిశారు. అయితే మనకు ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఏంటంటే counter terrorism response to Pahalgam attack అనేది. సో డైరెక్ట్ దాన్ని ఖండించారు వాళ్ళు. ఏంటంటే అలాగే మనము కౌంటర్ టెర్రరిజం కి మనం తీసుకున్న స్టెప్స్ ని అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నాము అన్నారు. అలాగే ఇంకా ఏమన్నారంటే ఇక మీదట కూడా ఏదైనా సరే ఎక్కువ ఫోకస్ అన్మాన్డ్ ఏరియల్ అంటే డ్రోన్ సిస్టమ్స్ కానివ్వండి, కెమికల్ కానివ్వండి, బయోలాజికల్, రేడియోలాజికల్, న్యూక్లియర్ థ్రెట్స్, లేకపోతే ఇంటర్నెట్ బేస్డ్ టెర్రరిజం, వీటిని కూడా మనము కలిసి ఫైట్ చేయాలి అన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది. సో మీరు అన్న అంశం కరెక్టే. యాక్చువల్లీ మీరు పాకిస్తాన్ని స్పెసిఫిక్గా చెప్పలేదంటే మనకి, ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న ఎయిర్ బేసెస్ని యుఎస్ వాడు యూజ్ చేసుకున్నాడు కాబట్టి అక్కడ వాడు ఇంకా ఎక్కువ ఓపెన్గా చెప్పలేరు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాజుగారు, ఇది ఉట్టి పాకిస్తాన్కి సంబంధించిందే కాదు ఇది. ఎందుకంటే క్వాడ్ దేశాలు ఏవైతే ఏర్పడ్డాయో, ముఖ్యంగా క్వాడ్ దేశాలు ఏమేమి ఉన్నాయండి? భారతదేశము, యుఎస్, జపాను, ఆస్ట్రేలియా. అంటే ఇది మనకి ఇండో పెసిఫిక్ మనకి ఏదైతే ఉన్నాయో, అంటే ఈ చైనా వాడు ఎక్స్పాన్షనిస్ట్ ని దాన్ని అడ్డుకట్టు వేసే ముఖ్య ఉద్దేశము ఈ క్వాడ్ దండి. అయితే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే రాజుగారు, సో ఫస్ట్ జైశంకర్ గారిది ఒకటి ఉంది, కానీ యాక్చువల్ మనకి మెయిన్ డిక్లరేషన్స్ ఏవేవి వచ్చాయని చూసుకుంటే ఒక ఎనిమిది పాయింట్స్ ఉన్నాయి. అంటే ఒకటి అతి ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు క్రిటికల్ మినరల్స్ ఇనిషియేటివ్. యాక్చువల్లీ దానివల్ల కొన్ని మ్యాగ్నెట్లు వాళ్ళు ఆపేస్తున్నాము చైనా వాడు అనడం చేత భారతదేశంలోనే మనకి కొన్ని సంస్థలు, మ్యాను కార్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు మేము మన ప్రొడక్షన్ని ఆపేస్తున్నాము, నిలిపేస్తున్నాము తాత్కాలికంగా, లేకపోతే దాన్ని ఇంకా ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు. సో అంటే ఈ క్రిటికల్ మినరల్స్ ఇనిషియేటివ్ మీద కూడా ఒక డిస్కషన్ అయ్యింది. సో దాని మీద మనకి ఇంకా కోఆపరేషన్ ఉండాలని, ఇంకోటి మనకేంటంటే ఈ సాగర జలాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ మన సెక్యూరిటీ మనం పెంచుకోవాలని దాని పేరు ఒక మైత్రి ఇనిషియేటివ్ అని పెట్టారు. అంటే maritime initiative for training in the Indo Pacific, దాన్ని మైత్రి అని పెట్టారు. సో దాని మీద ఇంకా వర్క్ షాప్స్ అవి చేయడము, ఇంకా దాని మీద అసలు ఏం జరుగుతోంది, ఎందుకంటే రాబోయే యుద్ధాలు డ్రోన్స్ లేకపోతే ఈ సైబర్ వార్ఫేర్, దాంతో పాటు మ్యారిటైమ్ అంటే నేవీకి సంబంధించినట్టు ఎక్కువ యుద్ధాలు ఉండొచ్చని వస్తున్నాయి అన్నమాట. సో ఇదొకటి ఉంది. ఇంకా మనం చూసుకోవాల్సింది ఏంటంటే హెల్త్ సెక్యూరిటీ మీద కూడా ఫోకస్ చేశారు. అంటే హెల్త్ సెక్యూరిటీ అంటే మనకి ఇంకా ఇటువంటి కోవిడ్ ఏమైనా వస్తే ఏంటి అంటే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఎక్కువ వస్తుంది సర్వైకల్ క్యాన్సర్. దానికి మనము ఒకళ్ళ దానికి ఒకటి డిక్లేర్ చేశారు, క్వాడ్ క్యాన్సర్ మూన్ షాట్ అని. అంటే దాని మీద ఇన్వెస్ట్ చేయడము, దాని మీద వ్యాక్సినేషన్స్ మీద ఇన్వెస్ట్ చేయడము, అలాగే ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది రాకుండా ప్రివెంట్ చేసే అది ఒకటి. ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనెక్టివిటీ పెంచడానికి ఏంటంటే క్వాడ్ లో ఉన్న ఈ దేశాలు ఏవైతే ఉన్నాయో పోర్ట్స్ ని మనం జాయింట్ గా డెవలప్ చేయాలి అనేది ఒకటి ఉంది. అయితే ఆ వర్క్ షాప్ లేకపోతే ఈ ఏదైతే ఉంటుందో ఈ మీటింగ్ కాన్ఫరెన్స్ మనకి ముంబైలో అవుతుంది అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ సంవత్సరంలో. అలా మేము మనం ఇందాక చర్చ చేసుకుంది కౌంటర్ టెర్రరిజం గురించి అనుకున్నాం. నెక్స్ట్ సౌత్ చైనా సీ ఏదైతే ఉందో, అంటే వీళ్ళ ఎక్స్పాన్షనిస్ట్ ఏదైతే ఉందో అడ్డుకట్టు వేసే ప్రయత్నం చేయాలి. అంటే వీళ్ళు డైరెక్ట్ స్టేట్మెంట్లు ఎలా ఇచ్చారంటే, so international border and respect for sovereignty and territorial integrity, అంటే మీరు ఎక్స్పాన్షనిస్ట్ యాటిట్యూడ్ మీరు పక్కన పెట్టుకొని మరి ఎవరైతే ఉన్నారో ఆ నీళ్ళల్లో ఎవరెవరు ఉన్నాయో వాళ్ళ భాగాలు వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళు మీరు రెస్పెక్ట్ చేయాలి అంటే ఇది డైరెక్ట్ గా చైనా వాడికి చెప్పినట్టు ఇది. సో అలాగే ఇంకోటి, ఎందుకంటే చైనా వాడి మీద డిపెండెన్స్ ఇంకా పెరుగుతుంది దేని మీద, మనకి సెమీ కండక్టర్ టెక్నాలజీలో వాళ్ళ చిప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
సో దాంట్లో కూడా భారతదేశానికి ఇంకా పెద్ద రోల్ ఇవ్వాలి అన్న ఉద్దేశం అవుతుంది. అంటే మీరు పాకిస్తాన్ అని చెప్పినప్పటికీ పాకిస్తాను మనకి చైనా, వీడొక రాహు ఇంకోటి కేతు, సో వీళ్ళిద్దరిని కంట్రోల్ చేయడానికి ఈ క్వాడ్ ఏదైతే ఉందో అండి, సో దీంట్లో మనకి మల్టిపుల్ ఇనిషియేటివ్స్ వస్తున్నాయి. సో అలాగే కొంత పీపుల్ టు పీపుల్ ఇనిషియేటివ్ అంటున్నారు. అంటే మనకి ఏంటంటే ఆ మనకి స్కాలర్షిప్లు ఇవ్వడాన్ని, మన ఇండో పసిఫిక్ దీంట్లో ఉండే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడాన్ని, ఇంకోటి నాలుగేళ్ల అండర్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ప్రోగ్రాంలు గవర్నమెంట్ ఫండింగ్ చేస్తున్నవి, ఇటువంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. అంటే మనము అంటే చూస్తాం మనకి ఇమీడియట్గా మనకి ఇక్కడ అయ్యింది కాబట్టి పహల్గామ్ అయ్యింది దాని మీదే జాస పెడుతున్నాం. కానీ చైనా వాడు చైనా యాంగిల్లో ఏమేం చేస్తున్నాడో దానికి ఈ క్వాడ్ ఎలా పనిచేస్తుంది అనేది ఈ జాయింట్ స్టేట్మెంట్ ఏదైతే ఇష్యూ చేశారో రాజుగారు, అది చాలా ముఖ్యం అండి. అయితే మీరు చెప్పిన మీరు చెప్పే పాయింట్ కూడా ఏంటంటే, సరే వీడు asim munir ఏమో ఈ టెర్రరిజం ని ఇలా అంటున్నాడు అంటే వీడు లెజిటిమేట్ అంటే ఇప్పుడు నైన్ బై లెవెన్ అటాక్లు జరిగాయి కదా, మిగతా దేశాల్లో టెర్రరిస్ట్ అటాక్లు జరిగాయి కూడా, అవి కూడా మరి లెజిటిమేట్ చేసేస్తాడా? సో అందుగురించి మనం చూడాల్సింది ఏంటంటే యుఎస్ కూడా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో అండి అది టెంపరరీ పాజ్. ఎందుకంటే వీళ్ళ ఎయిర్ బేసులు పాకిస్తాన్లో ఎయిర్ బేసుల్లో ఉన్న వీళ్ళ ఏవైతే ఉన్నాయో మన అమెరికా వాళ్ళవి వాళ్ళ ఉన్న వెపన్స్ అవన్నీ తీసుకెళ్ళడానికి అక్కడి నుంచి మూవ్ చేయడానికి ఒక టైంగానే పాజ్ అని చూడొచ్చు మనము. వీడు ఇంకా ఇంకా ఇటువంటి కారు కూతలకు వస్తే అసలు ఇంకా దేశమే లేకుండా అయిపోతుంది. సో అందుగురించి మన వీరేమన్నారంటే స్టేట్మెంట్ ఇవ్వడంలో మేము యాంటీ చైనా కాదు, కానీ మాకు మ్యూచువల్ అడ్వాంటేజెస్కే చేసుకున్నాము, మాది ఏంటి నాన్ అలైన్డ్ ఫారిన్ పాలసీ అని చెప్తూనే కౌంటర్ టెర్రరిజంకి ఏమన్నారంటే, బాబు మీరు ఇంకేమైనా చేస్తే ఇటువంటివి మళ్ళీ తిరిగి చేస్తే యాక్ట్ ఆఫ్ వార్ కింద వస్తుంది, మాకు క్వాడ్ సపోర్ట్ కూడా ఉంది, అందుగురించి మళ్ళీ ఈ క్రాస్ బార్డర్ టెర్రరిజము ఇటువంటివి మీరు ఏమైనా చేస్తే అది యాక్ట్ ఆఫ్ వార్ కిందే వస్తుంది అని చెప్పారు. అలాగే యాక్చువల్లీ మనకి డిప్లొమాటికల్లీ వారు ఏం చెప్పారంటే, మీరు డబుల్ స్టాండర్డ్స్ ని పెట్టకూడదు వెస్టర్న్ వరల్డ్ అనేది కూడా చెప్పారు. అంటే యాంటీ టెర్రరిజం మేము ఇక్కడ మేము ఫైట్ చేస్తున్నాము, మీరు వెళ్ళి మళ్ళీ పాకిస్తాన్ వాడికి సపోర్ట్ చేస్తున్నారు, మేమేదో సీజ్ ఫైర్ చేసామని చెప్తున్నారు, సో ఇవంతా థర్డ్ పార్టీ మనకు అవసరమే లేదు అని చెప్పారనమాట వాళ్ళకి అక్కడ ఆ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
యా అండ్ ఇంకో మాట కూడా చెప్పారు ఇంకొక మాట కూడా చెప్పారు జయశంకర్ గారు ఏంటంటే, ఉగ్రవాదాన్ని గురించి నిర్మూలించడం గురించి ఈ సభ్య దేశాలు లేదా వెస్ట్రన్ కంట్రీస్ మాట్లాడాల్సినంత మాట్లాడడం లేదు, not enough అని కూడా మాట్లాడారు.
అవును, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఎక్కడైతే అడ్వాంటేజెస్ గా ఉందో వాళ్ళు, మనం చూసాం సిరియాలో అతను యాక్చువల్లీ అతని మీద అల్ ఖైదా ఉగ్రవాది వీడు మాకు వాంటెడ్ లిస్ట్ లో ఉన్నాడు అదని చెప్పి, మళ్ళీ ఇప్పుడు ట్రంప్ గారు వెళ్ళినప్పుడు అతను హీరో లాగా ఉన్నాడు, బాగున్నాడు, చాలా బాగున్నాడు అని ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు. అంటే ఈ ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో వెస్టర్న్ వరల్డ్ది, దాన్ని క్రిటిసైజ్ చేశారు. సో అందు గురించి ఏంటంటే అక్కడ వెళ్ళ వాషింగ్టన్ వెళ్ళినా సరే అక్కడ ఏమి అణిగిమణిగి ఏమి ఉండలేదు అక్కడ మనకి జయశంకర్ గారు. సో ఇంకా మిగతాది చెప్పడం ఏంటంటే ఇంకా మొత్తం మనకి భారతదేశాన్ని ఇంకా ఏమేమి చేయొచ్చు అక్కడ అనేది, అంటే మీరు చూస్తే జయశంకర్ గారి కాంట్రిబ్యూషన్లు అండి మన ఫారిన్ అఫైర్స్ లో డిప్లొమాటిక్ దీంట్లో అంతా ఇంత కాదు. ఏంటంటే ఇప్పుడు భారతదేశం ఏంటంటే ఎవరైనా ఇప్పుడు న్యూ ఇండియా అసర్టివ్ అంటున్నారు. ముందు ఎవరైనా అంటే మనం ఎందుకులే, మనకెందుకు, మనం కాముగా ఉందాం, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఇటువంటి అవంతా లేదు. మనం ప్రస్ఫుటంగా క్లియర్ గా చెప్పేస్తున్నాం, భారతదేశము మన దేశ సార్వభౌమానికి ఎటువంటి ఆటంకం జరిగినా సరే తిప్పి కొడతాం మేము, ఆడు ఎవరైనా కానివ్వండి, అంటే పాకిస్తాన్ అయినా కానివ్వండి, చైనా అయినా కానివ్వండి, అలాగే ద్వంద్వ వైఖరి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ వైఖరిని కూడా మేము బయట పెడతాము అని వెరీ వెరీ క్లియర్ గా చెప్పారు.
అవును, డిఫెన్సివ్ మోడ్లో ఉండేది గతంలో. ఆ డిఫెన్సివ్ మోడ్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు అటాకింగ్ మోడ్లోంచి వచ్చాం. ప్రిడేటరీ మోడ్ అని కూడా అంటారు చాలామంది. ఏంటంటే అసలు ముందుగానే శత్రువుని గమనించి అక్కడికి వెళ్ళి కొట్టి రావడం, ఆ అప్రోచ్ కూడా అదే కనిపిస్తుంది. అది జీ హుజూర్ అనే తల వంచేటువంటి పరిస్థితి ఈ రోజున భారత్కి లేదు. వేదిక ఎక్కడైనా కానీ మన స్టాండ్ ఇదేని గట్టిగా చెప్పగలుగుతున్నాం. చైనాకో లేకపోతే అమెరికాకో భయపడి వణికిపోయే వాళ్ళ కోపం వస్తుందేమో ఇలా మాట్లాడితే అనేటువంటి పరిస్థితిలో ఈరోజు భారత్ లేదు. అది మనం గమనించాల్సినటువంటి మార్పు.
అవునండి.
అవును. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు క్వాడ్ లీడర్ సమ్మిట్ అవుతుంది ఇంకా మన దేశాన్ని, భారతదేశంలో. అది అక్టోబర్లో ఉండొచ్చు, ఎప్పుడు ఉండొచ్చు, డేట్స్ ఇంకా వాళ్ళు ఏం డిక్లేర్ చేయలేదు. అది అయిన తర్వాత ఇంకా స్ట్రాంగ్ అవుతుంది మన పొజిషన్, ఎందుకంటే మనం హోస్ట్ కంట్రీ కదా. సో అందుగురించి మన పాయింట్ మనం ఇంకా స్ట్రాంగ్ గా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు.
అయితే మనం ఇందాక నేను asim munir స్టేట్మెంట్ గురించి చెప్పాను. ఉగ్రవాదం అనేది ఒక చట్టబద్ధమైనటువంటి యుద్ధం లేదా పోరాటం అంటూ అభివర్ణించాడు. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఈ దాడులు కానీ ఇదంతా కూడా దీన్ని ఉద్దేశించి మాట్లాడాడు. మన గతంలో పహల్గామ్ అటాక్ ఒక వారం పది రోజుల ముందు అతను ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. హిందువులు, ముస్లిమ్స్, భారత్, పాకిస్తాన్ మీరు వేరు మేము వేరు, ఇది జుగులర్ వెయిన్, కాశ్మీర్ అనేది మా జీవనాడి, ఇట్లాంటివన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ తర్వాత పహల్గామ్ అటాక్ జరిగింది. తర్వాత మనం అంతా అనలైజ్ చేసుకుంటే ఇదంతా అప్పుడే సిగ్నల్ ఇచ్చాడు, ఇదంతా ముందే తెలుసు asim munir అనేటట్టుగా. సో పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఎంత చావు దెబ్బ తిన్నా కూడా ఎప్పుడు ఓటమిని ఒప్పుకోరు. ఎంత దెబ్బ తగిలినా కూడా బయటకు మేమే గెలిచామని చెప్పుకుంటారు. అది అది ప్రపంచం అంతా తెలుసు. సో ఇప్పుడు కూడా రీసెంట్గా మనం వార్తల్లో చూసుకుంటే ఏవైతే ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొన్ని టెర్రర్ హైడౌట్స్ని ఇన్యాక్టివ్ అయిపోయాయో అప్పుడు మళ్ళీ ఇప్పుడు యాక్టివ్ అవుతున్నట్టుగా మనకు రిపోర్ట్స్ వస్తున్నాయి. పీఓజేకేలో కానీ లేకపోతే ఇతర భాగాల్లో కానీ, ముఖ్యంగా పీఓజేకేలో ఆ టెర్రర్ క్యాంప్స్ మళ్ళీ యాక్టివ్ అవుతున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సో దీన్ని బట్టి మనం అప్రమత్తంగా మేబీ ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళు ఏదైనా చేసేటువంటి అవకాశం ఉందని కూడా అంటున్నారు. అది ఎలా ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుందో, అసలు చేస్తారా చేయరా, ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్సే. బట్ పాసిబిలిటీ ఉందని అంటున్నారు.
అంటే ఇప్పుడు మనకి ఇమీడియట్ థ్రెట్స్ అంటే అండి, ఒకటి అమర్నాథ్ యాత్ర ఒకటి నడుస్తోంది, ఇంకోటి మన కోస్టల్ లైన్ లో కూడా ఏమైనా అయ్యే అవకాశాలు ఉంటుంది అని అంటున్నారు.
అవును
ఏంటంటే ఆ టెర్రరిస్ట్ క్యాంపులు అవన్నీ సెటప్ చేయడము, వీళ్ళకి ఇప్పుడు ఏదో ఒక లోన్ల రూపంలో బిలియన్ డాలర్స్ వస్తున్నాయి కదా, అవన్నీ ఇటే వెళ్తాయి. కొంచెం ఆ ఆర్మీ వాడు మింగేస్తాడు ఒక ఫిఫ్టీ పర్సెంట్, మిగతా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకి వెళుతుంది. మిగతా జనరల్ పబ్లిక్ ఏం లేదు, వాళ్ళు అడుక్కుని తినేవాళ్ళు అలాగే అడుగు అడుక్కుని చావాల్సిందే వాళ్ళు. ఇవి ఏంటంటే ఇవన్నీ ఫండింగ్ అంతా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ మీదే వస్తుంది కాబట్టి ఎప్పుడైతే ఫండింగ్ నడుస్తూ ఉంటుందో ఇది ఈ టెర్రరిస్ట్ క్యాంపులు మనం కొడతాము, వాడు మళ్ళీ సెటరేట్ చేసుకుంటూ ఉంటాడు, అది జరుగుతూనే ఉంటుంది. కానీ మనము ఎంతైనా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందు గురించి ఈ ఫారెన్ మనకి సమ్మిట్లు కానివ్వండి, దీంట్లో మన పొజిషన్ ఏంటంటే మనం పక్కాగా ఉండి సో వీళ్ళకి వీళ్ళ కాశ్మీర్ నెరేటివ్ లో వీళ్ళ పాకిస్తాన్ వాటికి అసలు అంత స్పేస్ ఇవ్వకుండా, అలాగే ఇంటర్నేషనల్ వాళ్ళకి మీరు తల దూర్చకండి అని చెప్పడానికి, ఇది బైలాటరల్ ఇష్యూ అని చెప్పడానికి, అలాగే మ్యారిటైమ్ లో కూడా మన మైత్రి స్కీమ్ ఏదైతే తీసుకొస్తున్నామో ఇంటెలిజెన్స్ షేర్ చేసుకోవడం, దాని అన్నిటికీ ఉపయోగపడుతుంది రాజు గారు.
ఓకే ప్రసాద్ గారు, thank you very much. చూద్దాం మరి ఉగ్రవాదం విషయంలో మన వైఖరి, భారత వైఖరి ఏంటనేది పదే పదే చెప్తూ వస్తున్నాం. తాజాగా జరిగినటువంటి క్వాడ్ మీటింగ్లో కూడా జైశంకర్ గారు అదే చెప్పారు. పాకిస్తాన్ మరోసారి దుస్సాహసానికి పోతే ఏం చేస్తామో కూడా ఇదివరకే చెప్పారు. మన మినిస్టర్స్ అందరూ చెప్పారు, రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, అమిత్ షా గారు చెప్పారు, జైశంకర్ గారు చెప్పారు, మోదీ గారు కూడా చెప్పారు. సో మరొకసారి అలాంటి దుస్సాహసం పాకిస్తాన్ చేస్తుందా? చేస్తే మనం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటుంది మన సైన్యం. దాంట్లో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చూద్దాం, we have to wait and see. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
Thank you అండి.
మరి ఈ అంశానికి సంబంధించి మా ప్రేక్షకులు కూడా మీ అభిప్రాయాల్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే nhtv nationalist hub నుంచి ఎలాంటి టాపిక్స్ని మీరు కోరుకుంటున్నారు, విశ్లేషణలు కానీ లేకపోతే చర్చా కార్యక్రమాలు కానీ ఎలాంటి టాపిక్స్ని మీరు మా దగ్గర నుంచి కోరుకుంటున్నారు అనేది కూడా మాకు కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయచ్చు. తప్పకుండా మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.